రాష్ట్ర బడ్జెట్లో మహిళలకు మొండిచేయి ఇచ్చిన మాట తప్పిన కాంగ్రెస్ ప్రభుత్వం దిష్టిబొమ్మను బీజేపీ రాష్ట్ర మహిళా మోర్చా దగ్ధం చేసి ధర్నా చేపట్టారు. ఈ సందర్భంగా బీజేపీ మహిళా మోర్చా రాష్ట్ర అధ్యక్షురాలు డాక్టర్ శిల్పారెడ్డి మాట్లాడుతూ ఎన్నికల ముందు ఆరు గ్యారంటీల పేరుతో మహిళలకు హామీలు ఇచ్చిన సోనియా, ప్రియాంక గాంధీలు సమాధానం చెప్తారా లేక ప్రభుత్వంలో ఉన్న మహిళా మంత్రులు సమాధానం చెప్తారా అని ప్రశ్నించారు. మహిళలకు ఇచ్చిన హామీలు నెరవేర్చిన పక్షంలో ఉద్యమాలు చేపడతామని ఆమె హెచ్చరించారు.
ఏవైతే మహిళలకు ఇస్తా అన్న పథకాలు ఏవైతే ఆశ పెట్టుకొని మహిళలు నిన్నటి నుంచి ఎదురు చూస్తున్నారో వాళ్ళకి నిరాశ మిగిలింది. ఈ సంవత్సరం అన్నా కొనసా ఈ సంవత్సరం లోపల దాన్ని నెరవేరుస్తారని ఎంతగానో ఆశలతోని వెయిట్ చేస్తున్న మహిళలకి నిరాశ మిగిల్చింది కాంగ్రెస్ ప్రభుత్వం. ఎప్పుడైతే మహిళల్ని అడ్డం పెట్టుకొని గద్దెనెక్కారో వాళ్ళ నాశనాన్ని వాళ్ళే ఈ రోజు వాళ్ళ నాశనాన్ని వాళ్ళే చూసుకుంటున్నారు. మహిళలకు ఇస్తా అన్న రెండు వేల ఐదు వందల సంగతి నిన్న బడ్జెట్ లో అసలు దాన్ని ప్రస్తావించడం కూడా జరగలేదు. రెండు వేల నుంచి నాలుగు వేల పెన్షన్ చేస్తా అన్నారు, దాని ఊసు కూడా ఎత్తలేదు. అలాగే పద్దెనిమిది సంవత్సరాలు నిండిన మహిళలకు, అమ్మాయిలకి స్కూటీలు ఇస్తా అన్నారు, దాని గురించి స్కూటీలు లేవు, అన్ని లూటీలే వేస్తున్నారు కానీ స్కూటీలు ఇంతవరకు దాని గురించి మాట లేదు. బడ్జెట్ ఏదైతే రెండు లక్షల తొంభై వేల చిల్లర కోట్ల చిల్లర బడ్జెట్ ఏదైతే ఏవైతే మహిళలు రెండు వేల ఐదు వందలు వాళ్ళ స్కూల్ ఫీజులే గాని చిన్న చిన్న అవసరాలకి పనికొస్తాయని రాష్ట్ర ప్రభుత్వాన్ని నమ్మి ఓటేసిన వాళ్ళకి నిరుత్సాహం మిగిల్చిండ్రు. ఎక్కడ మహిళలకి గత ప్రభుత్వం కూడా అలాగే చేసింది, ఈ ప్రభుత్వం కూడా మహిళల్ని మోసమే చేస్తున్నది. గత ప్రభుత్వం కూడా అది చేస్తాం ఇది చేస్తామని గద్దెనెక్కిర్రు. ఇప్పుడు కూడా ఈ ప్రభుత్వం కూడా అదే వాగ్దానాలను పెట్టుకొని గద్దెనెక్కిన వాళ్ళు ఆ గద్దెనెక్కిన తర్వాత మహిళల్ని, మహిళలకు సంబంధించిన బడ్జెట్ ని మాత్రం విస్మరించినారు. అసలు ఏ రూపంలో ఈ బడ్జెట్ ప్రవేశపెట్టినారు, ఎక్కడ న్యాయం జరుగుతుంది, అసలు మీరు కొత్తగా ఏ బడ్జెట్ లో ప్రవే ఏమి కొత్తగా జరిగింది, ఏ ఉన్నాయో దాన్ని అటు తిప్పి ఇటు తిప్పి బాహుబలి చిత్రంలో ఏదో పెద్ద స్క్రీన్ ప్లే డైరెక్షన్ లో అది విడుదల చేసిండ్రే కానీ దానికి నిజంగా వాస్తవం అనేది ప్రజలకు తెలిసిన విషయం. మేము భారతీయ జనతా పార్టీ నుంచి డిమాండ్ చేస్తున్నాము ఖచ్చితంగా.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.